ఆదివారం చర్లలో గవర్నమెంట్ హై స్కూల్లో ఐఎంఏ తరపున ఒక గొప్ప ప్రోగ్రాము జరుపుతున్నాము. ఇది నేషనల్ ప్రోగ్రాం. దీని పేరు ఆవో గావ్ చలే, అంటే పదండి పల్లెకు పోదాం. మనం ఎక్కడెక్కడో పట్టణాలలో, సిటీలలో ప్రాక్టీస్ చేసి పేషెంట్లను ట్రీట్ చేయడమే కాకుండా మారుమూల పల్లెలకెళ్ళి ఏమాత్రము వైద్య సౌకర్యం లేని ప్రజలకి స్పెషాలిటీ సేవల్ని ఉచితంగా అందించడం ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈరోజు చర్లలో ఈ ప్రోగ్రాము ఐఎంఏ భద్రాచలం బ్రాంచ్ తరపున జరుగుతున్నది. ఈ ప్రోగ్రాంని పర్యవేక్షించడానికి తెలంగాణ స్టేట్ బాడీ హైదరాబాద్ నుంచి కూడా డాక్టర్లు రా వచ్చారు. ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి డాక్టర్లు ఒక్కరే సరిపోరు, ఎంతోమంది వాలంటీర్సు, ఆర్గనైజర్స్, ఎన్జిఓస్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు చర్లలో జరిగిన ఆరోగ్యశ్రీ ఆరోగ్య శిబిరంలో, హెల్త్ క్యాంప్లో ఆపరేషన్ సంబంధించిన జబ్బులు ఉన్నోడు ఒక నలుగురు ఐదుగురు వచ్చారు. వాళ్ళకి గ్యారంటీగా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. వాళ్ళకి తగిన సూచనలు ఇచ్చి వాళ్ళని గవర్నమెంట్ ఆపరేషన్ చేసే డాక్టర్ గారికి కి సజెస్ట్ చేసి భద్రాచలం ఏరియా హాస్పిటల్ నుంచి ఆపరేషన్ చేయించుకోమని చెప్పాను సార్. అటువంటి ఆరోగ్య శిబిరంలో ఎస్పెషల్లీ ఆపరేషన్ సంబంధించిన పేషెంట్స్ వచ్చిన వచ్చిన పది మందిలో ఒక పది పదిహేను ఇరవై మందిలో కూడా ఇరవై నాలుగు పది మంది ఆపరేషన్ చేయించుకోవాల్సిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ కంపల్సరీగా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. మన డాక్టర్ రా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ రామకృష్ణ గారికి వాళ్ళని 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 అటాచ్ చేసి అక్కడ ఆపరేషన్ అయ్యేటట్టు చూడమని చెప్పడం జరిగింది సార్.